Welcome to my YouTube channel Ramesh online. Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగులకు భారీ బోనాంజా, రెండు వేల మూడు వందల కోట్ల రూపాయల చెల్లింపుకు ఆమోదం, త్వరలోనే డిఏ బకాయిలు కూడా. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిల చెల్లింపు పైన వరుస నిర్ణయాలు తీసుకుంటున్న ప్రభుత్వం తాజాగా సిపిఎస్ ఉద్యోగుల విషయంలో గుడ్ న్యూస్ చెప్పింది. ఒకేసారి సిపిఎస్ ఉద్యోగుల ప్రాన్ ఖాతాలోకి ప్రభుత్వ మ్యాచింగ్ గ్రాంట్ బకాయిలు రెండు వేల మూడు వందల కోట్ల రూపాయల చెల్లింపులకు ఆమోదం తెలిపింది. సిపిఎస్ ఉద్యోగులకు కూటమి నేతలు పాత పెన్షన్ విధానం పైన ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఉద్యోగుల్లో హర్షం వ్యక్తమవుతోంది. అదేవిధంగా ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలను విడుదల చేసింది. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు సుమారుగా ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు తాజాగా విడుదల చేశారు. సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ కింద ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేసింది. కాగా జనవరిలో పది వందల ముప్పై మూడు కోట్ల రూపాయల బకాయిలు ప్రభుత్వ ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం చెల్లించింది. ఇప్పుడు తాజాగా సిపిఎస్ ఉద్యోగుల విషయంలోనూ కీలక నిర్ణయం తీసుకుంది. ఒకేసారి సిపిఎస్ ఉద్యోగుల ప్రాన్ ఖాతాలోకి ప్రభుత్వ మ్యాచింగ్ గ్రాంట్ బకాయిలు రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు చెల్లించేసింది. గత ప్రభుత్వం బకాయి పెట్టిన ఐదు నెలల సొమ్ములతో పాటు కూటమి సర్కారు వచ్చిన తర్వాత తొమ్మిది నెలల మ్యాచింగ్ గ్రాంట్ను కూడా ఒకేసారి విడుదల చేసింది. సిపిఎస్ ఉద్యోగులకు ఫిబ్రవరి వరకు మ్యాచింగ్ గ్రాంట్ వారి ప్రాన్ ఖాతాల్లో జమ అయింది అని మెసేజ్లు, మెయిల్స్ రావడంతో సిపిఎస్ ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమకు ఎప్పుడూ పన్నెండు నెలల మ్యాచింగ్ గ్రాంట్స్ బకాయిలు పెండింగ్లో ఉండేవని చెప్పుకొచ్చారు. ఇప్పుడు నాలుగు లక్షల సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి మ్యాచింగ్ గ్రాంట్ విడుదల చేయడం మేలు చేస్తుందని చెబుతున్నారు. త్వరలోనే డిఏ బకాయిలు కూడా చెల్లిస్తారని ఉద్యోగ సంఘాల నేతలు ఆశాభావం వ్యక్తం చేశారు. కాగా సిపిఎస్ విధానంలో పాత పెన్షన్ పునరుద్ధరించాలని కోరుతున్నారు. ఎన్నికల సమయంలో ఈ అంశంపైన పరిశీలన చేసి నిర్ణయం తీసుకుంటామని కూటమి నేతలు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. దీంతో ప్రభుత్వ నిర్ణయం పైన సిపిఎస్ ఉద్యోగులైతే ఆశతో ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాము, సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి మ్యా పెండింగ్ మ్యాచింగ్ గ్రాంట్ అమౌంట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు వారి యొక్క ఖాతాల్లో జమ అయ్యాయి. పద్దెనిమిది సంవత్సరాల్లో మొదటిసారిగా సిపిఎస్ వారికి మ్యాచింగ్ గ్రాంట్ పెండింగ్ లేకుండా ఉండటం ఇదే తొలిసారి అని ఉద్యోగ సంఘాల నేతలు చెబుతున్నారు. ఇదే విధంగా త్వరలోనే ఈ విధంగా సిపిఎస్ ఉద్యోగులు అవసరమైనటువంటి డిఏ బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా త్వరగా చెల్లిస్తారన్న ఆశాభావంతో సిపిఎస్ ఉద్యోగులు మరియు ఉద్యోగ సంఘాల నాయకులైతే ఆశాభావంతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. Thank you thank you for watching.